అంటే diabetics అని చాలా ఫేమస్ diabetic సెంటర్ చెన్నైలో, మన హైదరాబాద్లో కూడా చాలా 7 బ్రాంచెస్ ఉన్నాయి. ఒక ఎగ్జిబిషన్ అనేది స్టార్ట్ చేశారు. ఎందుకంటే డయాబెటీస్ అనేది మోహన్ గారు చెప్పినట్టు ఒక 20% పాపులేషన్ కనపడుతుంది. హైదరాబాద్లో 25% దాకా ఉండొచ్చు అంటారు. అదే వాళ్ళు పెద్ద సర్వే చేసి ఇండియాలో అంతా చూస్తే కూడా కనీసము 10% to 15% దాకా కనిపిస్తుంది అన్నమాట ఈ డయాబెటీస్ ఇన్సిడెన్స్. ఇంత ఎక్కువ ఉంది కాబట్టి ఈ డయాబెటీస్ ట్రీట్మెంట్ అనేది దాన్ని రాకుండా ప్రివెంట్ చేయాలనేది చాలా ముఖ్యం అన్నమాట. ఈ సందర్భంగా మోహన్ diabetic సెంటర్ వాళ్ళు ఒక ఎగ్జిబిషన్ పెట్టారు ఇక్కడ హైదరాబాద్లో మన జేఆర్సీ సెంటర్లో. దాంట్లో ఈ డయాబెటీస్ ఎలా ప్రివెంట్ చేయాలా, దీనికి ఏమేమి మందులు ఉన్నాయి, ఎలా వాడొచ్చు, అవన్నీ కూడా డిఫరెంట్ స్టాల్స్ పెట్టి చూపిస్తారు అన్నమాట. ఈరోజు పొద్దున కూడా కొంతమంది diabetic వర్క్ చేసిన వాళ్ళ డాక్టర్స్ని, అదేవిధంగా కొంతమంది లెజెండ్స్ని అంతా కూడా సన్మానించారు. ఈ ఫంక్షన్ ఇక్కడ జరిగింది ఈరోజు, చాలా బాగా జరిగింది అన్నమాట.
మీ అందరికీ తెలుసు, ఆరోగ్యమే మహాభాగ్యం. మరి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే ఇవాళ మధుమేహ వ్యాధి, డయాబెటీస్ ఇవాళ మరి అన్ని వర్గాల ప్రజల్ని మరి దానికి గురవుతున్నారు. దాని మూలంగా ఆరోగ్యం కోల్పోవటం, అదేవిధంగా ఆర్థికంగా మరి చాలా ఇబ్బందులకు గురవటం అనేటటువంటి జరుగుతుంది. అనేక మంది యువకుల్లో ప్రత్యేకించి 18 సంవత్సరాల లోపు యువకులు కూడా ఇవాళ ఈ డయాబెటీస్ వ్యాధికి గురవుతున్నారు. కాబట్టి డయాబెటీస్ వ్యాధి రాకుండా నివారించడం ఎలా అనేటటువంటి దాని మీద ఎక్కువ మనం దృష్టి పెట్టాలా. అదేవిధంగా వచ్చిన తర్వాత తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, తర్వాత ఏ రకంగా దాన్ని నివారించవచ్చు, దాన్ని కంట్రోల్ చేయాలనేటటువంటి విషయాల మీద మోహన్ డయాబెటీస్ సెంటర్ మరి ఈరోజు వాళ్ళ ఎక్స్పో 2024 diabetes expo 2024 అనేటటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో మరి ఈ మధుమేహ వ్యాధి నివారణ, తర్వాత వచ్చిన తర్వాత తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, వివిధ అంశాల మీద ఇక్కడ ప్రజలకి అర్థమయ్యేటట్టుగా ఒక అవగాహన కలిగించేటటువంటి రీతిలో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మరి ఇవాళ ముఖ్యంగా మనకి ఈ వ్యాధి గురించి అవగాహన ఉండాలా, ప్రజలందరినీ కూడా చైతన్యవంతులు చేయాలి. కాబట్టి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాల్లో వైద్యులు, అదేవిధంగా ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ వ్యాధి గురించి తెలుసుకొని దీని గురించి దీనికి వ్యతిరేకంగా మరి పోరాడాల్సినటువంటి విషయం ఉంది. ఇది చాలా మంచి కార్యక్రమం. దీనిలో మరి అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాను.
డయాబెటీస్ ఇప్పుడు చాలా పెరిగింది. Earlier diabetes percentage 2%, 3% about 50 years ago. తర్వాత 10%, 15%, 20%. Now in cities, Hyderabad సిటీలో minimum 25% of adults above 20 ఇయర్స్కి డయాబెటీస్ ఉంది. If you take 50 years in Hyderabad, 50 years and above, 40% have diabetes, 35% have pre-diabetes. So if you add both, 40 plus 35, 75% of people in Hyderabad age 50 have either diabetes or pre-diabetes. The thing is, diabetes is preventable. Walking, రోజు walking, diet, reducing the diet, especially rice intake, vegetables ఎక్కువగా యూస్ చేసి, వెయిట్, ఎక్సెస్ వెయిట్ ఉందా వెయిట్ రెడ్యూస్ చేసి, if you take simple, and then sleep, sleep is also very important. ఈ simple basic things if you do, 50% diabetes can be prevented. In the other 50%, suppose we cannot prevent diabetes, they can live for 40, 50, 60 years with diabetes without complication. But for that, correct treatment has to be done. ఇప్పుడు because of social media and everybody, all quacks, everybody getting into diabetes, such a simple thing to treat. Everybody has a view and everybody is saying, "I can reverse diabetes, I can do this, I can do that." Not correct అండి, because only certain small 5% of people maybe you can reverse diabetes. 95% of people will have to continue to take treatment. అది దానికోసం ఇక్కడ we have had JRC convention సెంటర్లో, జూబ్లీ హిల్స్లో డయాబెటీస్ ఎక్స్పో 2024 ఈయనకి ఈరోజు full day program we arranged.
Very surprised, 6:45 మార్నింగ్లో people are queuing up for testing. I was surprised. 7 o'clock we said we open. 6:45 we came, full crowd standing. That means people are hungry for knowledge. They want to know correct information about diabetes. So ఈ ఎక్స్పోలో డయట్ పెట్టి, ఎక్సర్సైజ్ పెట్టి, what is diabetes, precision diabetes, each type డయాబెటీస్లో ఉంది 40 టైప్స్ డయాబెటీస్ ఉంది. Each one how to manage, how to treat, అన్నీ we are having classes, lectures, demonstration, stalls, అన్నీ. Free testing of blood sugar for everyone. Anybody who comes here, free blood sugar testing. Then we are doing at highly discounted rates. Suppose 500 rupees in the center now, for 50 rupees, 100 rupees we are doing here. Simply not for money, but just to have a record of people, we are doing that. It's a seva, it's a service only we are doing to become very popular, and we are very happy that former Chief Justice of India, Sri Ramana, was here. My classmate and good friend Dr. Nageshwar Reddy, AIG Group Hospital Chairman, so Satish Reddy, Chairman of Dr. Reddy's Laboratories, whose father, Dr. Anji Reddy, was a good friend of mine. That is why we call the family. So all these people and many, many, many children, adults, diabetes age kaadu. So 2-year-old child, 1-year-old child kuda diabetes undi. 90-year-old man also diabetes undi. Thin పీపుల్కు diabetes ఉంది, ఫ్యాట్ పీపుల్కు డయాబెటీస్ ఉంది, family history with or without diabetes ఉంది. So all these information we are telling in the Diabetes Expo, and we hope that city of Hyderabad, Telangana will be benefited by this, and through this, through your media, all over India and all over the world. People, about 20 years ago we did one study. Our study lo, amongst metros, if you take Chennai, Delhi, Bombay, Calcutta, Hyderabad, Adulo Hyderabad was number 1. Hyderabad diabetic capital of India Appudu. Now recently we not done study. Delhi, చెన్నైలో చాలా డయాబెటీస్ స్టడీస్ ఉంది, హైదరాబాద్లో. But from the extrapolation, definitely Hyderabad is today, if you look at Hyderabad, it looks like Chicago or New York, all big building, all software company. So people are rich today, they are able to earn, no exercise, more stress, they are working in the night to American timing. All these things are producing diabetes. All that is good, but along with that, look after their health. Okay, don't put on weight. Children, make them play, make them thin, eat more vegetables, eat more fruit, nature, how it produced food. Processed foods తక్కువ యూజ్ చేయండి, the other natural foods ఎక్కువగా యూజ్ చేయండి. These are all simple rules. If you use like that, I think diabetes can be prevented, it can be controlled, it can even be cured or reversed in some people.
Sir, మీ దగ్గరకు వచ్చే పేషెంట్లు ఎక్కువ ఎట్లాంటి ఏ ఏజ్ గ్రూప్ ఎక్కువ percentage?
Age group. So of course, from birth also diabetes can come. But after 20, 25 years, ఎక్కువగా ఉంది. It will start rising. And then by the time you reach 40, 50 years maximum. After that, after 70, 80, it comes down. Why? Because those who have diabetes already died. So those who are only survivors are there after 70, 80. So 70, 80 లో diabetes కమ్మి, it is less. Okay, but around 30, 40, 50 working age లో అప్పుడు దా maximum, which is very bad. Because then later కన్ను, కిడ్నీ, హార్ట్, కాలు, నరంబు ఎఫెక్ట్ అవతుకు ఛాన్సెస్ ఉంది.